హలో నమస్తే అండి. ఒకసారి మా పెరడు చూపిస్తాను మీకు. ఇది మా అరటి చెట్లు. మొన్న గాలివానికి ఫుల్గా ఎట్లంటే అటు పడిపోయినాయి. ఇందులో కొన్ని పళ్ళ రకాలు ఉన్నాయి, కాయల రకాలు ఉన్నాయి. అలాగే ఈ ఇది కాయల రకమే. నెక్స్ట్ ఇటు పక్క చూస్తే నిమ్మ చెట్టు ఉందన్నమాట. నిమ్మ చెట్టు మా మా పెద్దయ్య తెచ్చి నాటాడు. ఎవరో వద్దని పడేస్తుంటే ఆ చెట్టు తెచ్చి నాటాడు. ఇప్పుడు పెద్ద చెట్టు అయింది అది. నిమ్మకాయలు ఎవ్రీ సమ్మర్కి నిమ్మకాయలు మాకు అందుబాటులో ఉంటాయి. హ్యాపీగా లెమన్ జ్యూస్ చేసుకొని షర్బత్ చేసుకొని తాగుతాము. ఇంకా నిమ్మకాయలు చూడండి, ఇప్పుడు కొంచెం బెటర్ సైజులో ఉంది. ఇప్పుడు సమ్మరే కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక టెన్ ట్వంటీ డేస్ అయినాక బాగా రైప్ అవుతాయి, కోసుకోవచ్చు. ఇప్పుడు ఒక మాదిరిగా ఉన్నాయి, కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇదిగో చూడండి. అండ్ ఇక్కడ చూస్తే ఇది మా మునగ చెట్టు. ఎప్పటి నుంచో అంటే మా మునగ చెట్టు ఒక స్పెషాలిటీ, ఎంత టేస్టీగా ఉంటాయంటే ముదిరినా కూడా అంత టేస్టీగా ఉంటాయి. ఇది యాక్చువల్గా పడిపోయింది, ఇది కూడా పెద్ద చెట్టు పడిపోయినాక ఇగురొచ్చి ఇలా ఇలా ఉందన్నమాట ప్రజెంట్. మా వైఫ్ అక్కడ మునక్కాయలు కోసుకుంటూ ఉంది నేను షూట్ చేస్తున్న టైంకి. అండ్ మనకి ఏ ఏ మునక్కాయలు కావాలో సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది మా చిట్టోడు Sharvani. అండ్ ఇక్కడ మా టేక్ చెట్లు, మామిడి తోటలు, మా మామిడి చెట్లు కొన్ని ఉన్నాయి.
మీరెట్లా తిరుగుతా ఉండాలి రూమ్లో.
తోట అంటే పెద్ద తోట కాదు, కొన్ని చెట్లు ఉన్నాయి, ఒక పది చెట్లు ఉన్నాయన్నమాట మా పెరట్లో. ఇది మామూలుగా ఇది బంగినపల్లి రకాలు ఉన్నాయి, మామూలు నార్మల్ రకాలు ఉన్నాయి. తర్వాత ఇది మా చిన్న టెంకాయ చెట్టు. ఇది మా ఫస్ట్ పాప పుట్టిన గుర్తుగా నాటే మా టెంకాయ చెట్టు, ఫస్ట్ ఇందాక చూసిన టెంకాయ చెట్టు. ఈ కొన్ని మామిడి చెట్లు, ఇది రకాల చెట్లు ఇది. అండ్ ఇది బంగినపల్లి. ఇది మా పెద్దోడు శివుడు.
శివా, ఇట్లా చూడు.
Hi Shiva, hi. <laughs> And ఈ గాలికి కొన్ని మామిడికాయలు రాలిపోయినాయి. ఇంకా అటుపక్క కనిపిస్తున్న చిన్న చెట్టు మా చిన్నోడికి గుర్తు అనమాట అది. అండ్ ఎప్పుడన్నా పెరట్లోకి వచ్చినప్పుడు పళ్ళు తోముకోవాలనిపిస్తే ఉన్న యాప చెట్టు ఒకటి ఉంది, దాంట్లోనే ఉదయాన్నే వస్తే పళ్ళు తోముకుంటాయి. ఇది ఒక నేరేడు చెట్టు. నేరేడు చెట్టు రెండు మూడు నాటాం కానీ ఇది ఒక్కటి బతికిందనమాట. అండ్ పనస చెట్టు కూడా నాటాం కానీ రెండు మూడు చోట్ల కొంచెం హైట్ రావడం అది పోవడం అలా జరిగింది. ఇంకా ఇది దో చింత చెట్టు అనమాట. ఇప్పుడు చింత చిగురు ఉంది, హ్యాపీగా చింత చిగురు కోస్తున్న. ఈరోజు చింతాకు పులుగూర అనమాట మా ఇంట్లో. రండి తిందురు, మీరు వచ్చినప్పుడు కావాలంటే చింత చిగురు ఉంటే మీకు చేసి పెడతాను. అండ్ దో మా పెరటి జామ పళ్ళు కుశలం, మీ కుశలం అడుగుతున్నాయి. ప్రజెంట్ జామ పళ్ళు లేవు, ఇగురు మాత్రమే ఉంది. నెక్స్ట్ వస్తుంది అనమాట. దో ఇది మా సపోటా చెట్టు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఒక హ్యాపీగా కడుపు నిండా సపోటా పళ్ళు మాత్రం తృప్తిగా తింటాం అన్నమాట. సపోటా అనేది కొనాల్సిన అవసరం లేదు, మేము ఫుల్గా కాస్తుంది. ఫ్యామిలీకి సరిపోయి ఇంకా డిస్ట్రి పంచడానికి కూడా సరిపోయి అన్ని కాస్తుంది అనమాట. ఇదో మా మా టెంకాయ చెట్టు. యాక్చువల్గా రెండు టెంకాయ చెట్లు ఉండేవి, ఒక టెంకాయ చెట్టు పోయింది, ఒకటి మాత్రమే ఉంది. సో మా ఇంటికి కావాల్సిన కొబ్బరి నూనె, కొబ్బరి నూనెకి అంతా సరిపోతుంది ఈ టెంకాయ చెట్టులోది. సో మా కరివేపాకు వనం ఇది. యాక్చువల్గా ఒకే ఒక కరివేపాకు చెట్టు ఉండేది, దాని నుంచి పడిన సీడ్స్తో ఇలా ఇన్ని కరివేపాకు చెట్లు వచ్చినాయన్నమాట. ఒకే ఒక చెట్టు ఉంది, ఇప్పుడు పెద్ద చెట్టు ఒకటి ఉంది. ఇవన్నీ అక్కడ నుంచి దాని నుంచి పడిన గింజలతో పిలకలు అనమాట.
ఉంది, ఇంకా చాలా పెద్దది అయిపోయింది ఒకటి.
అంటే ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది కాబట్టి మ్యాంగోస్ ఇంకా రైప్ అవ్వలేదు. మందారం చెట్టు ఇది, సీతాఫలం అంట.